అసలు లోకాలకన్నిటికీ ఉపద్రవాలు రావడానికి కారణమంతా ఎక్కడుందంటే అర్థం పర్థం లేకుండా టీవీ సీరియళ్లలో వేళాపాళా లేకుండా దీపాలు పెట్టే వేళ లేదు, ప్రదోష వేళ లేదు. సాయంకాలం అయ్యేటప్పటికీ పెద్ద రచయితలమని చెప్పి వీళ్ళు బయలుదేరి అక్కర్లేని మాటలు చెప్పించడం, మంగళసూత్రాల మీద చేతులు వేయించడం, కోట్ల మంది దాన్ని చూడడం. అమ్మవారి అనుగ్రహం తప్పి లోకంలో ఉత్పాతములు రాకపోతే ఏమొస్తాయి? కాబట్టి ఏది మంగళప్రదమైందో, దేన్ని మంగళప్రదంగా చూపించాలో దాని విషయంలో పరాకు జాగరూకత అవసరం. మంగళసూత్రం అంటే మంగళసూత్రమే. అటువంటి మంగళసూత్రాన్ని పట్టుకుంటే తల్లి అంగీకరించదు. కానీ కడుపున పుట్టినటువంటి బిడ్డడు అమ్మకిచ్చేటటువంటి బహుమానం ఏమిటి అంటే 1కి 100 మాటలు అమ్మ మెడలో మంగళసూత్రాలే పట్టుకుంటాడు. అమ్మ వాడికి పాలిస్తుంటే వాడు అమ్మ మెడలో మంగళసూత్రాలు పట్టుకుంటాడు. అమ్మ ఎవ్వరినీ అంగీకరించదు. కానీ కడుపున పుట్టిన బిడ్డ కష్టపడి జననం ఇచ్చింది, వాడికి పాలిస్తోంది, వాడు మంగళసూత్రం పట్టుకుని ఆడుతున్నాడు. అయినా వాడి వేలు కూడా చెనకదు. పూల పొట్లం విప్పినట్టు జాగ్రత్తగా వేళ్ళు విప్పి ఆ చేతిని ముద్దు పెట్టుకుని మంగళసూత్రాలు వాడికి దొరకకుండా లోపలికి వేసేసుకుంటుంది తప్ప తన మంగళసూత్రం పట్టుకున్నాడని పిల్లాన్ని చెనకుతుందా? చెనకదు. పిల్లవాడు తండ్రికి అభ్యున్నతి కల్పించడంతో ప్రారంభం చేస్తాడా? తండ్రి ఎక్కడికో వెడుతూ ఉంటే పాక్కుంటూ వచ్చి కాళ్ళు పట్టుకుని ఎత్తుకొమ్మని ఏడుస్తాడు. తీరా తండ్రి ఒక్కసారి ఎత్తుకుని సముదాయించి వెడదామని ఎత్తుకుంటే మీద మలమూత్ర విసర్జన చేస్తాడు. మళ్ళీ తండ్రి వెళ్ళి స్నానం చేసి బట్ట మార్చుకుని బయటికి ఎడతాడు. తల్లి పట్ల తండ్రి పట్ల బిడ్డలు ఉపచారములతో జీవనాలు ప్రారంభం కావు, అపచారములతోటే ప్రారంభం అవుతాయి. అసలు పిల్లలు చేసిన అపచారములు లెక్క పెట్టడం అంటూ మొదలు పెడితే దానికి అంతుంటుందా? కానీ ఏ తల్లి అయినా అసలు బిడ్డలు చేసినటువంటి అకృత్యములను దృష్టిలో పెట్టుకుని లెక్క పెట్టి జ్ఞాపకం ఉంచుకుంటుందా? అవి గుర్తుండవు. ఆమె యొక్క ప్రేమ ముందు, తండ్రి యొక్క ప్రేమ ముందు అవన్నీ మరుగున పడిపోతాయి. లౌకికమైనటువంటి తల్లిదండ్రులకే అంత ప్రేమ ఉంటే జగత్తుకంతటికీ తల్లిదండ్రులైనటువంటి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రేమ ఎంత ఉత్కృష్టమైనదై ఉంటుంది. వాళ్ళు లోకం చేసేటటువంటి ఎన్ని తప్పుల్ని భరించి, వహించి, సహించి, క్షమించి చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇన్ని తప్పులు చేసినా కూడా ఇంకా అన్నం నోట్లోకి వెడుతోంది అంటే శర్వాణీ స్వరూపమైనటువంటి ఆ తల్లి యొక్క క్షమాభిక్ష, ఆమె యొక్క ఔదార్యం, ఆమె యొక్క దయాగుణం, శంకరుని యొక్క దయాస్వరూపం, వాళ్ళిద్దరి యొక్క లక్షణం అటువంటిది. వాళ్ళిద్దరూ ఎంత దయతో ఉంటారో, వాళ్ళిద్దరూ ఎంత తప్పు చేసిన వాళ్ళ విషయంలోనూ తప్పు గుర్తుపెట్టుకోకుండా ఎంత అనుగ్రహిస్తారో చూపించడానికి పోతన గారు భాగవతంలో అష్టమ స్కంధంలో ఒక అద్భుతమైనటువంటి ఉపాఖ్యానం ఇచ్చారు.